మండల కేంద్రమైన భట్టిప్రోలు రైలుపేటలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పాల్గొని ఇంటింటికి తిరిగి పాంప్లెట్లను పంచి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర పార్టీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా ఆధ్వర్యంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఎమ్మెల్యే వెంట కొనసాగారు. అనంతరం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కుంచె వెంకటేశ్వరరావు, TODAYTV ప్రతినిధి.
వ్యవస్థకు సంబంధించినటువంటి booth level, K S S level phone connections అక్కడి నుంచే ఇస్తూ ఉన్నారు. మనకు ఒక రిజిస్ట్రేషన్ చేయడానికి మీకు ఆథరైజేషన్ వస్తుంది. దానిలో ప్రతి ఒక్కరు కూడా ఈ నెలాఖరు దాకా మీ ప్రాంతంలో, మీ పరిధిలో ఉన్నటువంటి బూత్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం పాంప్లెట్ ఇచ్చి ఈ సంవత్సర కాలంలో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వారికి విడమర్చి చెప్పి, వారికి ఏదైనా సమస్యలు చెప్తే ఆ సమస్యలు కూడా మీరు నోట్ చేసుకొని బాధ్యతగా మళ్ళా మా దృష్టికి తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంటుంది. అంటే మీ గ్రామంలో మీకు తెలుసు సమస్యలు, మీరు వారి ఇంటికి వెళ్ళినప్పుడు వారికి కొన్ని సమస్యలు చెప్తారు. అవి వ్యక్తిగత సమస్యలు కావచ్చు, సామాజిక సమస్యలు కావచ్చు, లేదా అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, పొలాల అగ్రికల్చర్ సంబంధించిన సమస్యలు కావచ్చు, ఏ సమస్య అయినా కానీ సాధ్యమైనంత వరకు మీరు నా దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే గ్రామాల్లో కింద స్థాయి నుంచి బూత్ లెవెల్ నుంచి మన కమిటీలు ఉన్నాయి. బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు ఏర్పాటు చేసుకున్నాం. వారి కింద కూడా కుటుంబ సాధికార సారథులు అని చెప్పి, కేఎస్ఎస్లు అని చెప్పి ప్రతి ముప్పై ఓట్లకి ఒక క్రియాశీల కార్యకర్తను ఎంపిక చేసుకున్నాం. అవన్నీ ఆల్రెడీ సెంట్రల్ ఆఫీస్లో ఉన్నాయి. మీరందరూ రిజిస్టర్ అయి ఉన్నారు. రాబోయే రోజుల్లో చాలా ప్రాధాన్యత ఉంటుంది. క్లస్టరు, క్లస్టర్ కింద యూనిట్, యూనిట్ కింద బూత్, బూత్ కింద కేఎస్ఎస్. పార్టీ వ్యవస్థ గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు ఏ విధంగా ఉంటాయో ఈ యంత్రాంగం కూడా దానికంటే ముఖ్యమైన యంత్రాంగం, అది గుర్తుపెట్టుకోవాలి. పార్టీలో క్లస్టర్ మండలం మొత్తం కూడా రెండు క్లస్టర్లుగా విభజించాం. ప్రతి కార్యక్రమం కూడా క్లస్టర్ ఇన్ఛార్జీలు బాధ్యతలు చేస్తున్నాం. మండల కమిటీ అనేది మానిటరింగ్ పనికి వస్తుంది రేపటి నుంచి. ప్రధానమైన బాధ్యత క్లస్టర్స్, క్లస్టర్స్ కింద యూనిట్లు, వాళ్ళ కింద బూతుల్లో తిరిగి, వీళ్ళు గ్రామాల్లో తిరిగి బూతుల. మన పార్టీ వ్యవస్థీకృతంగా చాలా బలమైన పునాదులు ఉన్నటువంటి పార్టీ, నలభై మూడు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్టీ, ఎన్నో ఒడిదుడుకులు చూసినటువంటి పార్టీ, ఎన్నో క్రైసిస్ సంక్షోభాలను ఎదుర్కొని ఎదురొడ్డి నిలబడి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నిజంగా తెలుగుదేశం పార్టీని సారీ అందరినీ చెప్పాను, మనందరికీ నాయకుడైన పెద్దలు పూజ్యులు మాజీ శాసనసభ్యులు D C D G C D C C B chairman Mummaneni Venkata Subbaiah గారు కిందనే కూర్చొని ఉన్నారు. వారిని నేను గమనించలా, ఇందాక గమనించాను కానీ ఇప్పుడు చెప్పేదానిలో పేరు మర్చిపోయాను, క్షమించాలి. పెద్దలు వారికి స్ఫూర్తి. అటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు ఈ కార్యక్రమంలో తొలి అడుగు కార్యక్రమం లాంటి అడుగు కార్యక్రమంలో ఆయన ఎనభై రెండు ఎనభై మూడు సంవత్సరాల వయసులో కూడా ఆయన కూడా నాలుగు అడుగులు వేసి నడుస్తూ ఉన్నాడంటే ఆయన తిరుగుతాడని కాదు, మీ అందరికీ ప్రేరణ కల్పించడం కోసం అది ఎంతగానో ఉపయోగపడింది. మనం దాన్ని రైలుపేట ప్రాంతంలో, పరిసర ప్రాంతాల్లో పార్టీ మనకు అందించినటువంటి కార్యక్రమం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని మనం నిర్వహించి ఇక్కడికి రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా సాగుతూ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి నారా లోకేష్ గారు కానీ, ఇతర శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో విస్తృతంగా పాల్గొంటూ ఉన్నారు.
ఈరోజు మనం చేసిన ఈ కార్యక్రమం, నేను వచ్చానంటే ఒక ఇన్స్పిరేషన్, అంతేగాని నేను మొత్తం నేను చేయిస్తానని కాదు. మిమ్మల్ని అందరినీ ప్రేరేపించడం, ఈ కార్యక్రమం ఈ విధంగా చేయాలనేది మీరు కూడా చూసి ప్రేరణ పొందడం కోసం నేను రావటం ఉపయోగపడింది తప్ప, ఈ నియోజకవర్గంలో ఉన్న డెబ్బై ఏడు వేల హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, అవన్నీ.
మొదటి సంవత్సరం విజయవంతంగా పూర్తి చేసుకున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఎటువంటి కష్టాల్లో నష్టాల్లో ఉన్నటువంటి నా రాష్ట్రంలో శ్రమ కోర్చి తన తెలివితేటల్ని మేధాశక్తి మొత్తాన్ని రంగరించి ఆదాయాన్ని సంపాదించి ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాలకి అభివృద్ధి కార్యక్రమాలకి ఆయన వెచ్చించినటువంటి విధానం ఏదైతే ఉందో, ఎన్నికల సందర్భంలో మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో దాదాపు ఒక పథకం తప్ప నిరుద్యోగ భృతి అనేటటువంటిది కూడా తొందరలోనే ప్రకటించడానికి సిద్ధపడతా ఉంది. మరి ఐదు పథకాల్ని నిర్విఘ్నంగా అన్నదాత సుఖీభవ పథకం ఈ నెలలోనే చివరి దశలో ఆ పథకాన్ని కూడా అమలు చేయబోతా ఉంది. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయబోతా ఉంది. తల్లికి వందనం కార్యక్రమాన్ని ఆల్రెడీ అమలు చేసింది. అరవై ఐదు లక్షల మందికి పదిహేను వేల రూపాయలు చొప్పున. ఇది దేశ చరిత్రలోనే మనం చెప్పుకోదగ్గటువంటి రెండు. సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రియతమ నాయకులు నక్కా ఆనందబాబు గారికి, మాజీ శాసనసభ్యులు పెద్దలు వెంకట సుబ్బయ్య గారికి, వేమూరు నియోజకవర్గ అబ్జర్వర్గా చేసినటువంటి పెద్దలు సామిరెడ్డి గారికి, యార్డ్ చైర్పర్సన్ శ్రీమతి పూర్ణకుమారి గారికి, ఈనాటి సమావేశంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇంతకు ముందు ఆనందబాబు గారు సిస్టమ్ గురించి, ఈ కమిటీలు పనిచేయాల్సినటువంటి విధానం, ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి పద్ధతి, అదేవిధంగా క్లస్టర్ యూనిట్ బూత్ కేఎస్ఎస్ కుటుంబ సాధికార సారథులు వీళ్ళు చేయాల్సినటువంటి బాధ్యతలు ఎలా ఉంటుంది అనేటటువంటిది వివరించారు. అంటే దీంట్లో ఏ స్థాయి నుంచి ఏ స్థాయి కార్యకర్త అయినా నాయకుడైనా అల్టిమేట్గా పార్టీ కార్యక్రమం ఏదైతే నిర్దేశించిందో నిర్దేశించినటువంటి కార్యక్రమాన్ని అమలు చేయటం మన బాధ్యత. ఆ దిశలో కమిటీ ఏర్పాటు.
ఒక్క నిమిషం ఆగండి. ఏమండి?
గోపి అన్న కొంచెం వెనక్కి రా. ఓకే బాస్, మీరు తప్పుకోండి బాస్. ఇక దగ్గరలో నువ్వు కూడా ఇటు చూడు పెద్ద ఆయన. వీడే వీడే చేద్దాం అనగా.